నమస్తే, నేను మీ ఈశ్వర్. డి సిక్స్ న్యూస్కి స్వాగతం. వార్తల్లోని ముఖ్య అంశం, మాజీ మంత్రి హరీష్ రావుకు హైకోర్టులో స్వల్ప ఊరట లభించింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో ఆయనకు అరెస్టు చేయరాదని ఇప్పటికే ఇచ్చిన పి- మధ్యంతర ఉత్తర్వులను జనవరి తొమ్మిది వరకు పొడిగిస్తూ హైకోర్టు సోమవారం ఆదేశాలు జారీ చేసింది. అప్పటికి మంత్రి హరీష్ రావు ఆదేశాల మేరకు తనతో పాటు తన కుటుంబ సభ్యుల ఫోన్లను ఎస్ఐబి అధికారులు ట్యాప్ చేశా చేశారన్నారు. చక్రధర్ గౌడ్ ఫిర్యాదు ఆధారంగా పంజగుట్ట పోలీసులు డిసెంబర్ మూడున కేసు నమోదు చేశారు. అయితే ఆ కేసు కొట్టివేయాలంటూ హరీష్ రావు హైకోర్టులో క్వాష్ పిటిషన్ దాఖలు చేశారు. ఈ పిటిషన్పై డిసెంబర్ ఐదున డిసెంబర్ ఐదున విచారణ జరగ్గా హరీష్ రావును అరెస్టు చేయరాదంటూ హైకోర్టు మధ్యంతర మ- మ- మధ్యంతర ఉత్తర్వులు జారీ చేసింది. తాజాగా ఈ పిటిషన్పై జస్టిస్ లక్ష్మణ్ ధర్మాసనం మరోసారి విచారణ చేపట్టి హరీష్ రావు తరపున సీనియర్ న్యాయవాది రామచంద్రరావు వా వా- వాదిస్తూ రాజకీయ కక్షతో శ్రీధర్ చక్ర చక్రధర్ గౌడ్ ఫిర్యాదు చేశారని ఆరోపించారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున సుప్రీంకు సుప్రీంకోర్టు సీనియర్ న్యాయవాది సిద్ధార్థ లూథ్రా వాదిస్తూ హరీష్ రావుపై వచ్చిన ఆరోపణల స్వభావం తీవ్రమైనదని, ఫోన్ ట్యాపింగ్ చేయించడం ద్వారా స్వేచ్ఛ, గోప్యత హక్కులను హరించ హరించారని విమర్శించారు. ఈ వార్తలు విన్న ధర్మాసనం తదుపరి విచారణను జనవరి తొమ్మిదికి వాయిదా వేసింది. హరీష్ రావు అరెస్టు చేయ అరెస్టు చేయరాదని, కేసును దర్యాప్తు చేసుకోవచ్చునని మధ్యంతర ఉత్తర్వులు పొడిగించింది.